ఫ్యాక్ట్ నెంబర్ 1, వ్యాంపైర్ల భయం వల్ల శవాల తలలు తొలగించి పూడ్చిపెట్టేవారు. 18th century యూరోప్లో వ్యాంపైర్ల భయంతో కొన్ని శవాలకు తలలు తొలగించి పూడ్చిపెట్టేవారు. దీని వలన అవి తిరిగి రావని నమ్మేవారు. Fact number 2, fax versus Oregon trail. మొదటి ఫ్యాక్స్ మిషన్ 1843లో కనిపించింది. అదే సమయంలో అమెరికాలో ప్రజలు ఒరేగాన్ ట్రయల్ మీద కారు లేకుండా ప్రయాణించేవారు. Fact number 3, Hitler, Stalin, Mussolini Nobel శాంతి బహుమతికి నామినేట్లు. ఆశ్చర్యంగా ఉన్న వీరు ముగ్గురు ఒక దశలో నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ అయ్యారు. ఫ్యాక్ట్ నెంబర్ 4, Hiroshima నాగసాకి ఒకే వ్యక్తి బాంబుల నుంచి బతికాడు. Tsutomu Yamaguchi అనే వ్యక్తి మొదటి అణుబాంబు హిరోషిమాలో ఎదుర్కొని రెండవది పడే ముందు నాగసాకికి వెళ్ళాడు. రెండింటి నుంచి తప్పించుకొని బయటపడిన మొదటి వ్యక్తి ఇతనే. ఫ్యాక్ట్ నెంబర్ 5, చరిత్రలో అత్యంత పెద్ద షార్క్ దాడి. 1945లో యుఎస్ఎస్ ఇండియన్ నెపోలిజం నౌకను జపాన్ సబ్మెరీన్ ముంచిన తరువాత 600 మంది సైనికులు డీహైడ్రేషన్, షార్క్ అటాక్ వల్ల మరణించారు. ఇది నౌక చరిత్రలో అత్యంత ఘోరమైన షార్క్ దాడిగా గుర్తింపు పొందింది.